ఉప్పు కారం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కరివేపాకు విత్ పల్లీలు. దీని కాంబినేషన్ ఇందాక వారు పచ్చిపులుసు చేయమన్నారు. వీడియోలో
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మా ఉమా నేను తీసుకొచ్చిన కేజీ ఆలుగడ్డలు ఒకేసారి మొత్తం కట్ చేసింది.
మీ ప్రాణం పోతుందా?
చాలా.
ఇది తింటే లేచి వస్తుందిలే.
ఒక్కసారి అన్ని ఉల్లిగడ్డ ఆలుగడ్డ ఒక్క కర్రీకే నువ్వు అన్ని కట్ చేసినావు. నానబెట్టింది ఏదో పిండుతుంది, పిసుకుతుంది.
ఆలుగడ్డ పొట్టు తీసి కొంచెం పెద్ద హోల్స్ ఉంటాయి కదా తురిమేదానికి, దాంతో తురుముకోవాలి. తర్వాత వాటర్ లేకుండా స్ట్రైనర్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఆరబెట్టాలి. ఆ తర్వాత ఫ్రై చేయాలి. ఇంత పెద్ద ప్రాసెస్ చెప్పిన కదా, ఎమట అయిపోయింది. ఫ్రై అవ్వడం కొంచెం ఎమట అయిపోయింది అంటే తినడం చేయడం కొంచెం ప్రాసెస్, చేయడం కొంచెం ప్రాసెస్.
ఫాస్ట్గా అయిపోయింది.
తినడానికి మాత్రం వెంటనే అయిపోయింది. ఇంత క్వాంటిటీ అవ్వనే అవుద్ది, దీంట్లో సగమే అవుతుంది కదా. చేసేవి టేస్ట్గా ఉండేవి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. తినేటప్పుడు ఎమ్మట అయిపోతుంది.
వెంటనే అయిపోద్ది.
ఎక్కువ క్వాంటిటీ కనిపిస్తేవి కర్రీ తక్కువ అవుతుంది. ఆకుకూరలు, బెండకాయ, దొండకాయ అలాంటివి.
సౌండ్.
చూడండి, ఇంత అయింది కేజీ ఆలుగడ్డలకి. ఆల్రెడీ నేను ఒక 2-3 సార్లు వాష్ చేసి కాసేపు వాటర్లో వేసి పెట్టాను. ఇప్పుడు ఇంకా ఈ వాటర్ పడేస్తాను లాస్ట్లో. దీన్ని ఒక క్లాత్ వేసి ఫ్యాన్ 5లో పెట్టి పెడతా, ఎందుకంటే టైం లేదు, ఆకలేస్తుంది నాకు ఆల్రెడీ. నేను తినేస్తాను ఇది ఆరబెట్టి, ఎందుకంటే మధ్యాహ్నం చేసిన బెండకాయ కర్రీ ఉంది. ఇది మా పిల్లలు, మా వారు వాళ్ళకి డెడికేట్ చేస్తున్నా ఇది.
దాన్ని కలుపుకొని తినేస్తాం మేము.
కలుపుకు కూడా తింటారా?
ఆహా, మామూలుగా నువ్వు ఇప్పుడు దాన్ని కూర చేయవు, ఫ్రై చేస్తావు కదా.
అవును, ఫ్రై చేస్తా.
దాన్ని అన్నంలో ఎట్లా కలుస్తా?
ఉప్పు, కారం, వెల్లిపాయలు, పల్లీలు.
కలుపుకుంటా సరిపోద్ది. అది చారు చేయి.
చారెందుకు?
చారు చేస్తే మంచిగా దాన్ని నంచు.
చారొద్దు, జలుబులు చేస్తుంది.
నువ్వు తినకు, మేము తింటాం. నిన్నోడు తినమన్నా.
మీకు కూడా చేస్తుంది. మీరు కూడా ట్యాబ్లెట్ వేసుకున్నారు.
నా అంత సీనే లేదు. నేను ఎప్పుడు వేసుకున్నా?
ఏ జలుబు ట్యాబ్లెట్ వేసుకోలేదా?
ఎప్పుడు చేసినప్పుడు.
చేసినప్పుడే వేసుకుంటారు ఎవరైనా.
ఇప్పుడే చేయలేగా. పచ్చిపులుసు చేయి.
నో, అది నోరించుకుంటా తినాలని మీరు.
పచ్చిపులుసు చేస్తేనే. ఆహా, నా అట్లా సరే సరిపోయి ఏం సరిపోద్ది అట్లా?
ఆహా, నో, సరిపోయిద్ది మీకు.
లేదు లేదు.
అట్లనే కావాలి కదా మీకు. వచ్చి కొంచెం నూనె పోస్తాం మీ అన్నంలో.
నువ్వు పోసుకో.
మీరు బక్కగా ఉన్నారుగా, ఫ్యాట్ అవుతారు నూనె పోస్తా కొంచెం.
ఏమద్దు ఇప్పుడు అసలుకే మళ్ళీ వాకింగ్ పోతాను.
అదనమాట. ఎంత పిండి వేసినా వాటర్ కారుతూనే ఉన్నాయి. నేను ఒక క్లాత్లో వేసుకుంటాను దీన్ని మొత్తం. ఓకే అండి, ఇదైతే కొంచెం డ్రైగా చేశాను, అంత టైం లేదు. ఎంతసేపు ఉంచా, ఒక 20 మినిట్స్ ఉంచాను అనమాట. క్లాత్ పైన వేసేసి ఫ్యాన్ గాలికి. ఆయిల్ కూడా హీట్ చేశాను. బాగా వేడైన తర్వాత మరీ తొందరగా అయిపోవాలని ఎక్కువ ఎక్కువ వేయొద్దు, ముద్దలాగా అయిపోద్ది. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చెప్పాను కదా కొంచెం టైం పడుతుంది, కాకపోతే టేస్ట్ దానికి డబల్ ఉంటుంది అనమాట కష్టపడ్డ దానికి. ఓకేనా?
వేడి వస్తుంది తెగ.
వస్తూనే ఉంది ఆల్రెడీ. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఉండాలి, అప్పుడు తొందరగా ఫ్రై అవుతుంది. చూడండి ఫ్రై అయిపోయింది. ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి. మనం తీసి కొంచెం వేడి తగ్గేంత వరకు ఇంకా కొంచెం హీట్గానే ఉంటుంది కాబట్టి కొంచెం డార్క్ కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై తీసుకొని బేషన్లో వేసుకుంటాను. మూత పెట్టద్దు, మనం ఫ్రై తీసిన తర్వాత గిన్నెలో కానీ డబ్బాలో కానీ ఇట్లా వేసుకొని మూత పెట్టామంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. సేమ్ ప్రాసెస్ అంతా ఇంక ఇలాగే చేసేసుకోవాలి. మిగిలిన తురుము మొత్తం కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఓపికతో చేయాల్సిన ప్రాసెస్ ఇది. ఇంక తర్వాత ఏమి ఉండదు మనకి, ఇది ఒకటే ఈ రెసిపీకి. ఓకే అండి, మొత్తం అయితే ఫ్రై అయిపోయింది. ఇది ఆలుగడ్డలు పొట్టు తీసి కడిగి తురిమి క్లీన్ చేసి ఆరబెట్టి ఫ్రై చేసి రెసిపీ అయిపోయేంత వరకు గంట పట్టింది ఈ రెసిపీకి. దీంట్లో ఇప్పుడు పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేయాలా? చాలా చాలా టైం పట్టింది. ఓపిక ఉంటే టైం ఉంటే చేసుకోండి, లేదంటే ట్రై చేయకండి. కొంచెం క్వాంటిటీ ట్రై చేయండి. ఒక 2 మెంబర్స్కి అయితే ఒక 3-4 ఆలుగడ్డలు.
అండ్ చూడండి అంత ఉంది తురిమినప్పుడు అసలు ఇంత అయింది చూడు, మళ్ళీ అది తినేటప్పటికి ఎంత అవుతుంది ఇంకా.
ఇప్పుడు అయిపోద్ది. మొత్తం అంతా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎక్కడ అతుక్కోవట్లేదు, దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇంకా సన్నటి దాంతో తురుముకోవచ్చు, కాకపోతే మరీ ఆయిల్ వేయగానే మాడిపోతుంది అది. కాబట్టి ఈ సైజులో ఉండేది మన కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, అది మామిడికాయ తురిమేది, అదైతే బెటర్. పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి.
ఓకే, ఫ్రై చేసుకున్న పల్లీలు, నెక్స్ట్ కరివేపాకు ఇంకా ఉన్నాయి దీంట్లో, ఒకసారికి రాలేదు. టేస్ట్ ఎలా ఉందో మా వాళ్ళు తిన్న తర్వాత చెప్తారు. ఆల్రెడీ ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి నేను ఫ్రై చేస్తుంటేనే సగం తినేశారు. చిప్స్లా ఉందంట, ఆలు చిప్స్ ఉన్నాయి కదా, ఉంటాయి కదా, అలా ఉందంట. ఆడుకుంటూ వచ్చి తిని స్మెల్ చూసి చెప్తున్నా. ఎక్కడ ఫోన్ వస్తుందా?
వదిలేవు మాది రాకపోతే.
నో, అది వచ్చేదాకా వదల. నెక్స్ట్ కరివేపాకు, కరివేపాకు జల్లెల్లో వేసుకుందాం, ఈజీగా తీయొచ్చు.
దీనమా ఇట్రా.
ఇండియన్ పేరెంట్స్ పిలుస్తారు కానీ మళ్ళీ వాళ్ళు ఆ అన్నప్పుడు పలకం.
నేను అందుకే పలికిన.
అమ్మలు పలకరు. ఏమైందమ్మా, ఏంటమ్మా పిలిచేవేంటి, భయం అవుతుంది వాళ్ళకి.
పిలుచుకోవాలి.
ఇది కూడా ఫ్రై అయిపోయింది. లైక్ బూందీలా ఉంది కదా. ఇప్పుడు దాకా సౌందర్య సాంగ్స్, అందుకే ఆ పాటలు వస్తున్నాయి. ఎంతమందికి సౌందర్య అంటే ఇష్టం? మ్యాక్సిమం 90s 80sలో పుట్టిన వాళ్ళందరికీ ఇష్టమే ఉంటుంది కదా. ఫేవరెట్ కాకపోయినా నచ్చుతుంది.
చాలామంది ఫేవరెట్.
టేస్ట్కి సాల్ట్ చాలా
సరిపోద్ది అనుకుంటా.
సౌందర్య గారు, రమ్యకృష్ణ గారు,
నగ్మా,
నగ్మా గారు, మీనా గారు, రోజా గారు, వీళ్ళందరూ.
మీనా గారు కూడా.
ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అంటే వెంకటేష్ గారు, సౌందర్య గారు.
వెంకటేష్ గారు, సౌందర్య గారు, మీనా గారు కూడా ఇద్దరు. చందన్నకి ఎంత పిచ్చి మీనా గారు. ఏంటది హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకా తిందాం.
నేను తినేసా అండి, ఆకలేసింది వీళ్ళ కోసం. ఉప్పు కారం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కరివేపాకు విత్ పల్లీలు. దీని కాంబినేషన్ ఇందాక వారు పచ్చిపులు చేయమన్నారు, వీడియోలో చేయమన్నారా నార్మల్గా అన్నారా?
నార్మల్గా చేయమన్నాను.
నేను సీరియస్గా చేశా.
నేను సీరియస్గా చెప్పా చేయమని.
నార్మల్గా చెప్పా అన్నారు.
వీడియో అంటే వీడియో తీస్తా అనుకున్నాను.
ఓకే, మనమైతే ఇప్పుడు ఇంకా ఆకలి కూడా అవుతుంది. మధ్యాహ్నం కూడా తొందరగా తిన్నా నేను.
నాకు ఇష్టం ఉండదు కదా పల్లీలు.
నువ్వు ఒక్కటంటే తినొచ్చు, నువ్వు తినాలి అసలుకి.
నాకు కూడా కొంచెం పెట్టవా? అటుకులు ఎక్కున్నాయంటివి.
ప్రసాదం కలపలే,
అన్నా నేను ఎట్లుందో చెప్పాను, నువ్వు పోతూనే ఉన్నావు.
కలపలేను ఇంకా.
పోయింది కూడా. అబ్బా
ఇందాక పచ్చిది పెట్టే కదా, పచ్చిది ఫ్రై చేసిన తర్వాత.
సూపర్ ఉంది, తినేస్తుంది ఇక.
ఓకే అండి, చూడండి, ఇది నా వాటా ఉంచారు.
అయిపోయింది.
నేను ముందే అన్నం తినేసా కదా, నా వాటా నేను అది.
నీకు ఉండదు.
ఎట్లా
యాక్చువల్గా ఇందాకే చెప్పాలి కానీ మాకు ఆకలి అవుతుంది. నేను పెట్టేసి తినేసిన, ఆకలి అవుతుంది ఫుల్గా. మధ్యాహ్నం ఎప్పుడో తొందరగా తిన్నాను, మళ్ళీ ఈవినింగ్ కూడా ఏం తినలేదు స్నాక్స్ లాంటివి. అందుకని టేస్ట్ చూసేదాకా వీడియో కూడా చేయలేను. కానీ చాలా బాగుంది. అయిపోయింది, సగం తినేసినాం, ఇంకొంచెం ఉంది.
ఈరోజు స్కూల్కి వెళ్ళారు, అందుకే మొహాలు కొంచెం మొహాల్లాగా ఉన్నాయి. ఇంట్లో ఉంటే టీవీ, ఫోను, గెంతడం ఇవే ఉంటాయి. కళ్ళు అలసిపోయినాయి, ఇప్పుడు నిద్ర కూడా వస్తుంది. ఇంకా పడుకుంటా, టైము 9:30. మొత్తానికైతే ఇలా జరిగిందనమాట.